పవమాన మంత్రాలు. సో ఇవన్నీ కూడా విశేష మంత్రాలుగా మనం చెప్పుకొని ప్రతిరోజు యజ్ఞంలో కాకుండా ఏవైనా పండగలు వచ్చినప్పుడు కానీ, లేదంటే ఏదన్నా సెలవు దినాలు వచ్చినప్పుడు, అలాంటప్పుడు మనం వీటిని చేసుకోవచ్చు. అంటే కొంచెం సమయం, ఎక్కువ సమయం వెచ్చించి చెయ్యాలి అనుకుంటే, స్నేహితులను బంధువులను అలా పిలిచి చేయాలనుకున్నప్పుడు సో ఇలా ఈ మంత్రాలను చదువుకోవచ్చు. సరే, ఈ మంత్రాలు చదవండి. ఎవరు చదువుతారు? ఇప్పుడు నేను చెప్పిన తర్వాత 2 సార్లు చెప్పండి.
నేను చదవనండి.
చదవండి. ఓం
ఓం
భూర్భువస్వః
భూర్భువస్వః
అగ్న ఆయూంషి
అగ్న ఆయూషి
పవస ఆసువూర్జమిషంచనః
పవస ఆసువోర్జనమిషం చనః
ఆసువోర్జమిషంచనః
ఆసువోర్జమిషంచన.
విసర్గ. ఆరే బాధస్వదుచ్ఛునాం.
ఆరే బాధస్వదుశ్చనాం.
స్వాహ.
స్వాహ.
ఇదమగ్నయే
ఇదమగ్నయే
పవమానాయ
పవమానాయ
ఇదన్న మమ.
ఇదన్న మమ.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏముంది? భూర్భువః స్వహ అంటే ఈ సకారానికి పూర్వం ఏముంది? విసర్గ. సో ఈ విసర్గ ఏమైపోయింది ఇప్పుడు?
పొల్లు పా.
స.
అవుతుంది.
భూర్భువస్వః. ఓకే, ఎందుకు ఇక్కడ విసర్గ మొత్తం కంప్లీట్ గా చదివాము? ఎందుకని ఇక్కడ ఆగాలి, పాజ్ ఉంది ఇక్కడ. పాజ్ అంటే ఏంటి? ఆపాలి, అవునా? ఈ గీత ఏదైతే ఉందో అది పాజ్ అన్నమాట, అది విరామము. ఎక్కడ విరామము? చిన్న విరామం. ఓకే, ఇక్కడ చిన్న విరామం, ఇక్కడ కంప్లీట్ విరామం. స్వాహా. ఓకే, అక్కడ ఆగాలి కొంచెం ఎక్కువగా, అక్కడ కొంచెం కొంచెంగా ఆగాలి. ఇక్కడ ఎక్కడెక్కడైతే పాజ్ ఉంటుందో అక్కడ కొంచెమే ఆగాలి. తర్వాత ఇదేంటి? పూర్ణ విరామం. ఏంటది? ఫుల్ స్టాప్ అదనమాట. ఓకే, ఫుల్గా ఆగాలి.
ఇక్కడ భువః వా పక్కన విసర్గ ఉంది కదా, అక్కడ సా వస్తది. ఉత్తి సానే కదా జీ, పొలుసా.
అంతే. అవును, అంతే. ఓకేనా? చెప్తారు ఒకసారి మీ మంత్రం చెప్పేసేయండి ఇది కంప్లీట్గా.
ఓం చెప్పండి.
లక్ష్మి గారు చెప్పండి.
ఓం భూర్భువస్వః అగ్న ఆయుహి పవస ఆసువోర్జ మిషం చనః ఆరే బాధస్వ ఆరే బాధస్వ దుషణాం స్వాహ.
దుచ్చు.
దుచ్చునాం దుచ్చునాం స్వాహ.
ఇక్కడ అగ్న ఆయుంషి, ఇక్కడ ఏం చదవాలి? ఇక్కడ షకారం వచ్చింది. షకారం దేంట్లో వస్తుంది? రిటు రషానాం టు టవర్గంలో వస్తుంది. అంటే టవర్గంలో ఏంటి? చివరిది తీసుకోవాలి. ఏమైంది? ట ఠ డ ఢ ణ, అవునా? ఆయుంషి. ఇప్పుడు నా నాని కొంచెం పలకడం తక్కువ, కష్టం కాబట్టి నా అని కూడా చెప్పొచ్చు. నా అణ వచ్చినా కూడా నా నకారాన్ని కూడా తీసుకోవచ్చు. ఆయుంషి. ఓకేనా?
ఆయుంషి.
ఆయుంషి పవస ఆసుబూర్జ మిషంచన. ఇక్కడ ఈ చా వచ్చింది. చ ఛ జ ఝ ఞ మిషన్ ఞ ఞ రావాలి యాక్చువల్గా ఇక్కడ ఞ, కానీ ఞని చ పక్కన వస్తే ఏం చదవాలి? న్గా చదువుకుంటాం అనమాట. మిషంచన దాన్ని చదవడానికి అలా అది రెండు కలిపితే అప్పుడు నకారం లాగా సౌండ్ వస్తుంది. జకారానికి ఈ చకారానికి పూర్వము ఈ సున్నా ఉంటే ఎలా వస్తుంది? ఞ ఞ అని కాకుండా ఇక్కడ ఞ వస్తే మంచిదే. ఆ సువోర్జ మిషైచన ఇలా చెప్పొచ్చు. ఓకే, మిషైచన ఆసువోర్జ మిషైచన. ఓకే, మిషైచన అలాగా.
షై మిషై.
షై మీ షా షై.
షై మిషై.
ఇది షా షా షై.
మిష షై.
టంగ్ ఎక్కడ ఉండాలి? ఇక్కడ పైన. అవునా?
షై షై.
షై షై.
షై.
అది ఇప్పుడు వచ్చింది.
షై.
ఉత్తమం.
షై.
ఓకే, సరే. ఇప్పుడు ఎవరు చెప్తారు? సెకండ్ ఎవరు చెప్తున్నారు?
లక్ష్మి గారు మీద అయిపోయింది కదా, వేదవల్లి గారు చెప్తారా? ఎవరున్నారు?
చెప్తానండి.
శైలజ గారు చెప్పండి.
ఓకే. ఓం భూర్భువస్వః అగ్న ఆయూంషి పవస ఆసువోర్జ మిషంచనః ఆరే బాధస్వ దుచ్చునాం స్వాహ. ఇదమగ్నయే పవమానాయ ఇదం న మమ.
ఇక్కడ ఏమనాలి? నా ఇదన్న మమ.
ఇదన్న మమ. ఈ రూల్స్ కనుక్కోవాలంటే కష్టమేనండి. మీరు ఎంత చెప్పినా కూడా ఇంకా నాకు.
<laughs> ఏం కాదు, వస్తుంది వస్తుంది. మీరు మెల్లమెల్లిగా చదువుకుంటూ వచ్చేస్తుంది. ఇప్పుడు సాకి ఇదైతే వచ్చింది కదా, అవునా?
అవును.
సో అట్లాగే వచ్చేస్తుంది ఇది కూడా. ఇప్పుడు చా ఉంది, ఇక్కడ సున్నా ఉంది. ఈ సున్నాని ఎలా చదవాలి? పంచమ వర్ణం, ఫిఫ్త్ లెటర్. సో దాంట్లో ఏముంటుంది? ఈయ, అవునా? ఈయ ఈయ ఉంటుంది, ఇది ఉంటుంది కదా ఈయ. దీన్ని ఏమంటాం? ఈ అంటాం. మిషై మిషై చనహ అలా చదవాలి.
చనః మిషైంచనః.
మిషై ఈ, ఇది అనునాసికం లాగా, అంటే ముక్కుతో పలకాలి దాన్ని. ఈయ.
మిషై. <laughs>
అదే వస్తుంది అది. ఇప్పుడు వర్గాలకన్నిటికీ ఫిఫ్త్ లెటర్ చూసుకోవాలి అంతే.
రూల్స్.
ఓకే.
అవును.
సో
ఇక్కడ రాసుకోమంటారా?
పంపించాను కదా మనకి పిక్చర్.
ఇన్యా రాసుకోమంటారా?
ఆహా, అవసరం లేదు. మీరు అది పిక్చర్ ని చూసుకుంటూ నేర్చేసుకోండి. ఓకే, పిక్చర్ పంపించాను కదా మనకి గ్రూప్ లో. సో అలాంటివి వచ్చిన చోట ఇప్పుడు మీకు ఉదాహరణలు, ఇప్పుడు అది మనం పిక్చర్ ఏదైతే ఉందో అది మీరు రాసుకోండి ఒక పేపర్ మీద రాసుకొని, ఇగో ఇలాంటి పదాలు వచ్చినప్పుడు ఆ పదాలు అక్కడ రాయండి. ఏ ఉదాహరణకి అక్కడ ఆ ఉదాహరణ. ఓకే, అవర్గీయాలకి మనం చెప్పుకున్నాం. వర్గీయం అయితే మీకు యాజ్ it ఈస్గా తెలిసిపోతుంది, ఇంకా దానికి శ్రమ పడాల్సిన అవసరం లేదు కదా. అవర్గీయానికి ఎలా మ్యాచ్ చేయాలనేది అర్థం కాదు కాబట్టి అది రాసి పెట్టాను అనమాట. ఓకే, అవర్గీయం అంటే యా ఉంది. ఇప్పుడు యా ఉంది అంటే యాకి ఎలా చేస్తాం అది తెలియదు మీకు, కొన్ని సూత్రాలు ఉంటాయి అవి. సో దానికి ఏమన్నాము? ఇచు యశానాం, ఇచు యశానాం చు అన్నాం. అందులో ఏమొచ్చింది? చవర్గం వచ్చింది. చు అంటే చవర్గం. సో చవర్గంలో ఏమొస్తాయి? చ ఛ జ ఝ ఞ అన్నమాట. అంటే ఈ యాకి పూర్వం సున్నా ఉంటే దాన్ని ఎలా పలకాలి? ఞ అని పలకాలి. అర్థమైందా? సో అవి మీకు తెలియదు కాబట్టి అందుకే నేను పిక్చర్ లాగా చేసి పంపించాను అనమాట. నా సూత్రాలు కొన్ని ఉన్నాయి కదా, అవి తెలియదు కదా, అందుకని. యా, సరే, ఇప్పుడు ఎవరు? పుష్ప గారు చెప్తారా?
ట్రై చేస్తాను మేడం.
చేయండి.
ఓం భూర్భువస్వః అగ్న ఆయుంషి పవన ఆసువోర్జమిషంచనః ఆరే బాధస్వ దుచ్ఛునాం స్వాహా. ఇదమగ్నయే పవమానాయ ఇదన్న మమ.
ఇక్కడ పవ నా అన్నట్టు వినిపించింది నాకు, ఇది సా.
మళ్ళీ చదువుతాను మేడం. ఓం భూర్భువస్వః అగ్న ఆయుంషి పవస పవస ఆసు ఊర్జమిషంచనః ఆరే బాధస్వ దుచ్ఛునాం స్వాహా. ఇదమగ్నయే పవమానాయ ఇదన్న మమ.
ఉత్తమం. వేద గారు వచ్చారా? ఉన్నారా?
మేడం చదువుతాను.
చదవండి. తర్వాత రమ.
ఓం భూర్భువస్వః అగ్న ఆయుషి పవసా అసువర్జమిషం చ నః ఆరే బాధస్వదుచ్చూనాం స్వాహా. ఇదమగ్నయే పవమానాయ ఇదన్న మమ.
ఇక్కడ కొంచెం పోయింది. అగ్న ఆయుంషి
అగ్న ఆయుషి
పవస ఆసువోర్జమిషైచనః.
అగ్న ఆయుషి పవస ఆసువ జ అసువర్జమిష అసువ మిషైచనః.
మిషై ఆసువోర్జమిషైచనః.
ఆసువర్జ మిషైచనః.
ఆరే బాధస్వదుచ్ఛునాం.
ఆరే బాధస్వదుచ్చునాం స్వాహా. ఇదమగ్నయే పవమానాయ ఇదన్నమః మమ.
ఇదన్న మమ. ఓకే, ఉత్తమం. రమ.
ఓకే. ఓం భూర్భువ సారీ.
తర్వాత
భూర్భువస్వః అగ్న ఆయూంషి పవస ఆ సువోర్జమిషంచనః మిషైచనః ఆరే బాధస్వ దుచ్చూనాం స్వాహా. ఇదమగ్నయే పవమానాయ ఇదన్న మమ.
ఉత్తమం, ఉత్తమం. సుశీల గారు మీరు చదువుతారా? ఒక నిమిషం ఉంది, ఇది కట్ అయ్యాక మళ్ళీ రండి. సరే తీసేద్దాం యాక్చువల్గా కదా, మనమే కట్ చేసి వెళ్దాం, మళ్ళీ వద్దాము.